తొలి వలపు 45వ భాగం. ఇక కథలోకి వెళ్తే లోహిత్కి ఓనర్ జాడ కనబడలేదు. అలాగని అతన్ని పట్టుకోకుండా కెనడా వెళ్ళలేడు. నా వెనుకే వస్తానని చెప్పి ఎందుకు రాలేదు? మాయ కూడా ఇక్కడే ఉంటే అసలు అక్కడేం చేస్తున్నావు అని అడిగాడు దేవ్. చెప్పలేడు కదా, కారణాలు వేరే ఉన్నాయని, త్వరలోనే వస్తాను అని చెప్పి తన పనిలో వేగాన్ని పెంచాడు లోహిత్. మరోవైపు ప్రమోద్ని కలిసి ఏవేవో చెప్తున్న ప్రతిభ, అతను వెళ్ళి మోక్షిత్ని రెచ్చగొట్టడం. ఒకప్పుడంటే అంశుకి ఇష్టం లేదని దూరం నుండి చూసి సరిపెట్టుకునేవాడు కాస్త ఇప్పుడు ఇన్ఫ్లుయెన్స్కి గురై అంశు ముందే తిరుగుతూ పబ్లిక్గానే మందు తాగుతుంటే అంశులో జాలి కాస్త కోపంగా అసహ్యంగా మారింది అతనిపై. 3 నెలలు గడిచి 4 నెలలు గడిదిల్లినా దేవ్ రాలేకపోయాడు అంశు దగ్గరకు. మోక్షి విషయంలో భయం ఎక్కువైంది అంశుకి. One fine day Anshu class అయిపోయాక శైలుతో పాటు ఇంటికి వస్తుండగా వాళ్లకు ఎదురయ్యాడు మోక్షిత్. అంశు ముందే డ్రగ్ తీసుకొని తనకొక చూపు చూశాడు. అతని పని, అతని చూపు, నీ వల్లే ఇదంతా అని చెప్తుంటే కన్నీళ్లు ఆగట్లేదు అంశుకి. శైలు తన భుజం నిమురుతూ, కొంచెమైనా బుద్ధి ఉందా మోక్షి నీకు? ఎందుకు తనని ఇంతలా బాధ పెడుతున్నావు అని అడిగింది. మోక్షి విరక్తిగా నవ్వి, నేను భరిస్తున్న బాధతో పోలిస్తే తనది బాధేనా అని అడిగి అంశు కన్నీళ్లు చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అంశుని బాధ పెట్టాలని అతను ఎప్పుడూ అనుకోలేదు. అంశుకి యాక్సిడెంట్ అయ్యాక కూడా తన స్టేట్ ఆఫ్ మైండ్ బాగానే ఉంది. సడన్గా చేంజ్ అయింది అంటే కారణం ప్రమోద్. అప్పటికి ఇప్పటికీ తేడా తెలుసుకున్న మోక్షికి కూడా అంశు కన్నీళ్లు చూసి తను తప్పు చేసినట్లు అనిపిస్తుంటే రిగ్రెట్ ఫీల్ అయ్యాడు. అతని బాధలో ఒక కారణం అంశు తనకి కాకుండా పోవడం అయితే, రెండో కారణం అంశు దేవ్ని పెళ్లి చేసుకుంటే ప్రతిభ కారణంగా ఈ లోకానికే కాకుండా పోతుంది అని. మోక్షికి ఇప్పటికీ గుర్తుంది ప్రతిభ తనను కలిసి అంశు విషయంలో బెదిరించడం. తన ఆలోచనలో తను ఉండగా అక్కడికి వచ్చాడు ప్రమోద్. శూన్యంలోకి చూస్తూ మందు బాటిల్ పక్కన పెట్టుకొని ఆలోచిస్తున్న అతన్ని చూసి పక్కనే వచ్చి కూర్చున్నాడు. ఏం ఆలోచిస్తున్నావు అంటూ. ప్రమోద్తో పెరిగిన చనువు వల్ల అతని దగ్గర ఏమీ దాచట్లేదు మోక్షిత్. అతను అడగగానే అంశు కోసం అని ఉన్న నిజాన్నే చెప్పాడు. ఇందులో ఆలోచించడానికి ఏముంది? నువ్వు పడుతున్న బాధ ఆ అమ్మాయి కూడా పడాలి. అప్పుడే తెలుస్తుంది నువ్వు తనను ఎంతలా ప్రేమించావు అని అని చెప్తున్న ప్రమోద్ వైపు ఒకసారి చూసి మళ్ళీ శూన్యంలోకి చూస్తూ, తప్పు చేస్తున్నాను అనిపిస్తుందిరా. అంశు కళ్ళల్లో కన్నీళ్లు చూడలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు అని అంటున్న మోక్షిత్ మైండ్ సెట్ మళ్ళీ పాజిటివ్గా థింక్ చేస్తోంది అనిపించి ప్రతిభ చెప్పిన మరొక అస్త్రాన్ని ఉపయోగించాడు.
నీకు ఓ విషయం చెప్పాలి అంటూ ఏంటి అన్నట్లు చూసిన మోక్షిత్తో, నిజానికి అంశుకి నువ్వే కరెక్ట్ తెలుసా అన్నాడు. నిస్సహాయంగా నవ్విన మోక్షిత్, ఇదేనా చెప్పాలి అనుకుంది అని అడిగాడు నార్మల్గా. దేవ్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ దొరికాయి అంటున్న ప్రమోద్ వైపు అమాయకంగా చూస్తూ, వాడి ఫొటోస్ ఇంటర్నెట్లో ఎక్కువే ఉంటాయి, ఇప్పుడు అదా విషయం అని అడిగాడు. అయ్యో మోక్షిత్ విను పూర్తిగా అంటూ, దేవ్ వెళ్ళి 3 months complete అయింది, అంశుతో 3 monthsలో రిటర్న్ వస్తాను అన్నాడు, మరెందుకు ఇంకా రాలేదు అని అడిగాడు. I don't care అన్నాడు మోక్షి. ఎందుకో నేను చెప్పనా? ఎందుకంటే దేవ్ ఇప్పుడు అక్కడ కొత్త అఫైర్స్ పెట్టుకున్నాడు. వాట్ అన్నాడు ఆ మాటకు. నేను చెప్పే కంటే నువ్వు చూస్తే బాగుంటుంది అని చెప్పి తన ఫోన్లో దేవ్ ఫొటోస్ చూపించాడు. వాటిలో దేవ్ అక్కడే అమ్మాయిలను పబ్లో కిస్ చేస్తున్నట్లు, వాళ్లతో చాలా క్లోజ్గా ఉన్నట్లు ఉన్నాయి. అవి చూసి మోక్షిత్ షాక్ అయ్యాడు. దేవ్ అంశుని సిన్సియర్గా ప్రేమిస్తున్నాడు అని అనుకున్నాడు, కానీ ఇలాంటి ట్విస్ట్ ఊహించలేదు అతను. వెంటనే ప్రమోద్ దగ్గర నుండి ఫోన్ లాక్కొని ఫొటోస్ని మరోసారి చూస్తూ అవి నిజమే అని కన్ఫర్మ్ చేసుకొని, ఇప్పుడే అంశుకి నిజం తెలియాలరా, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి ప్రమోద్ బైక్పై అంశు దగ్గరకు ప్రయాణమయ్యాడు. స్పీడ్గా వెళ్తున్న మోక్షిత్ వైపు చూస్తూ, వీడి వీక్నెస్ బాగా తెలుసు ప్రతిభకు, సిట్యుయేషన్కి తగ్గట్టు వాడిని బాగా ఆడిస్తోంది అని అనుకుంటూ తన దగ్గరున్న మరొక ఫోన్తో ఆవిడకు కాల్ చేసి విషయం చెప్పగానే, ఇప్పుడు మొదలవుతుంది అసలైన ఆట, వాడే కావాలి అనుకున్నా ఇది వద్దు అని పోతుంది అని అంటున్న ప్రతిభ మాటల్లో వాళ్ళని విడదీయడమే కనిపిస్తుంది. కానీ అక్కడ ఒక అమ్మాయి ముందు కొడుకు క్యారెక్టర్ని బ్యాడ్ చేస్తుందని తెలియట్లేదు ప్రతిభకు. అందుకే అంటారేమో కన్న రక్తం వేరని. ప్రమోద్ బండిపై ఆగమేఘాల మీద అంశు దగ్గరకు చేరుకున్న మోక్షిత్ శైలు ఇంటి కాలింగ్ బెల్ ప్రెస్ చేశాడు. డోర్ ఓపెన్ చేసిన శైలు మోక్షిత్ని ఆ టైంలో అక్కడ ఊహించక షాక్ అయింది. వెంటనే తల తిప్పి గోడ గడియారం వైపు చూసిన శైలుకి సమయం 11 దాటినట్లు కనిపిస్తుంటే, ఈ టైంలో నువ్వేంటి ఇక్కడ మోక్షిత్ అని అడిగింది శైలు. అంశుని పిలువు ఒక్క మాటగా చెప్పిన మోక్షిత్ వైపు కోపంగా చూస్తూ, సాయంత్రం నువ్వు చేసింది సరిపోలేదా? తనని బాధ పెట్టడానికి ఇక్కడి వరకు రావాలా అని విసురుగా అడిగింది శైలు. అసలే టెన్షన్లో ఉన్న మోక్షిత్ శైలు సమాధానానికి ఇంకా మండిపడిపోతూ, డోర్కి అడ్డంగా ఉన్న శైలుని దూరం జరిపి అక్కడి నుండి అంశు దగ్గరకు వెళ్ళాడు. మోక్షి వల్ల తనకు కలుగుతున్న బాధని ఇంకా మర్చిపోని అంశు రూమ్లో ఒక్కతే కూర్చొని సీలింగ్ వైపు చూస్తుంటే తనని చూస్తూ లోపలికి అడుగు పెట్టాడు మోక్షిత్. ఒక్క క్షణం పాటు అతన్ని అక్కడ చూసి భయపడింది అంశు. ఒకప్పుడు మోక్షిత్ అంటే అంశుకి ఒక సేఫ్ అండ్ సెక్యూర్డ్ ఫీలింగ్. ఫ్రెండ్గా పూర్తి నమ్మకాన్ని గెలిచిన అతను ప్రేమించి ఓడిపోయాడు అనడంలో సందేహం లేదు. మోక్షిత్ని చూసి పైకి లేచి వెనక్కి అడుగులు వేస్తున్న అంశుని చూసి బాధగా అనిపించింది మోక్షిత్కు ఆ క్షణం. నన్ను చూసి భయపడుతున్నావా అంశు అని నెమ్మదిగా అడుగుతూ దగ్గరికి వస్తున్న మోక్షిత్కి చేయి అడ్డుపెట్టి చూపిస్తూ, ప్లీజ్ మోక్షిత్ దూరంగా ఉండు, భయంగా ఉంది అంది తడబాటుగా. అప్పుడే రూమ్లోకి వచ్చిన శైలుకి మోక్షిత్ని చూపిస్తూ, ప్లీజ్ శైలు తనని వెళ్ళిపోమని చెప్పు అంది గట్టిగా అంశు. శైలు మోక్షిత్ వైపు చూస్తే మోక్షిత్ అంశు వైపు చూస్తూ, దేవ్ కారణంగా నేను నీకు అంత కానివాడిని అయిపోయానా అంశు అని అడుగుతుంటే, దేవ్ పేరు పలికే అర్హత నీకు లేదు మోక్షిత్, తన కోసం మాట్లాడి నా దృష్టిలో చెడ్డవాడివి అవ్వకు అని చెప్పి అతన్ని బయటకు వెళ్ళడానికి కదలని మోక్షిత్ని చూస్తూ తానే వెళ్ళడానికి సిద్ధపడింది. తన పక్క నుండి వెళ్ళిపోతున్న అంశు చేతిని పట్టుకొని ఆపి, వాడి పేరు పలకడానికి నాకెలా అయితే అర్హత లేదని నువ్వనుకుంటున్నావో నిన్ను పొందడానికి వాడికి ఎలాంటి అర్హత లేదని నేను అంటాను అని అన్న మరుక్షణం మోక్షిత్ చంపపై గట్టిగా కొట్టింది అంశు. శైలు మోక్షిత్ షాక్ అయి చూస్తుంటే అంశు మోక్షిత్ వైపు చాలా సీరియస్గా చూస్తూ, నా లైఫ్ నాకు ఇప్పుడిప్పుడే నచ్చుతోంది మోక్షిత్, ప్లీజ్ నా సంతోషాన్ని వెనక్కి లాక్కోవడానికి చూడకు అని విసురుగా చెప్పి వెళ్ళిపోతున్న అంశుని మరోసారి ఆపి కన్నీళ్లతో తన వైపు చూస్తూ, ఈ ఫొటోస్ చూశాక కూడా నువ్వు ఇదే మాట చెప్తే నేను ఇప్పుడే ఇక్కడి నుండి వెళ్ళిపోతాను, ఇంకెప్పుడు నీ కళ్లకు కనిపించను అంశు అని ఖచ్చితంగా చెప్పిన మోక్షిత్ వైపు ఒకసారి చూసి అతని చేతిలో ఉన్న ఫోన్ తీసుకుంది అంశు. ఫోన్లో కనిపిస్తున్న దేవ్ ఫొటోస్ చూస్తూ ఒక నిమిషం పాటు అసహనంగా కళ్ళు మూసుకున్న తనకు మరొక ఫోటో చూడాలి అనిపించలేదు. కళ్ళ ముందు ఉన్న వల్గారిటీ పిక్చర్స్ కారణంగా బాధతో కళ్ళు మూసిన అంశుని చూస్తూ, ఇప్పుడు నమ్ముతావా నువ్వు? నమ్మి ప్రేమించిన దేవ్ పెద్ద పరమాత్ముడని? వాడొక ఉమనైజర్. చిన్నప్పటి నుండి అక్కడ పెరిగిన వాడికి అక్కడి బుద్ధులు రాక ఇక్కడి వస్తాయనుకున్నావా? ఇండియన్ కల్చర్ తెలుస్తుందనుకున్నావా? How poor Anshu. వాడికి ప్లేస్కి ఒక అమ్మాయి కావాలి. నీ బ్యాడ్లక్ ఏంటంటే ఇండియాలో వాడికి నువ్వు కావాల్సి వచ్చావు అంటున్న మోక్షిత్ చెంపపై మరోసారి గట్టిగా కొట్టి, నువ్వు ఎన్ని ఫేక్ ప్రూఫ్స్ తీసుకొచ్చి చూపించినా నేను నా దేవ్పై నమ్మకం పోగొట్టుకోను. ఇది గుర్తుపెట్టుకొని నీ చీప్ ట్రిక్స్ ప్లే చేయి అని విసురుగా చెప్పి అక్కడి నుండి హాల్లోకి వెళ్ళిపోయింది అంశు. స్తబ్దుగా నిలబడిపోయిన మోక్షిత్ని చూసి శైలుకి కూడా జాలి కలిగింది. బెడ్పై ఉన్న ఫోన్ తీసుకొని అందులో పిక్చర్స్ చూసిన శైలు కూడా 2 నిమిషాల పాటు అవే నిజమని నమ్మింది. అంశుకి దేవ్పై ఎంత నమ్మకమో కానీ ఇవి నమ్మకుండా చేసింది అని అర్థం చేసుకొని మోక్షిత్ చేతిలో ఫోన్ పెడుతూ, they are made for each other Mokshith. మనం ఎన్ని చేసినా వాళ్ళు ఒకరిని ఒకరు విడిచి ఉండలేరు. ఇంకా నువ్వు అంశు దృష్టిలో దిగజారడం నాకు ఇష్టం లేదు. ఒక ఫ్రెండ్గా చెప్తున్నాను, ప్లీజ్ అన్నీ మర్చిపోయి మూవ్ ఆన్ అవ్వు అని సజెస్ట్ చేసి తను కూడా అంశు దగ్గరకు వెళ్ళిపోయింది శైలు. తన విషయంలో అసలు ఏం జరుగుతుందో అర్థం కాని మోక్షిత్ నిస్సారంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఒక రకమైన బాధతో. హాల్ దాటిన మోక్షిత్ వైపు ఒకసారి చూసి శైలుని చూసిన అంశు, ఎందుకు శైలు వాడు నన్ను సంతోషంగా ఉండడానికి ఒప్పుకోవడం లేదు అని బాధతో రోదిస్తూ అడిగింది. ప్లీజ్ అంశు, ఒకసారి ఆలోచించు. మోక్షిత్ మనతో ఎలా బిహేవ్ చేసేవాడో నీకే తెలుస్తుంది. చాలా మంచోడేవాడు. నువ్వు వాడి ప్రేమను ఒప్పుకోనందుకు అలా అవ్వడం ఒక కారణమైతే, తను తీసుకుంటున్న డ్రగ్స్ మరొక కారణం. మోక్షిత్ని ఆలోచన విధానం కోల్పోయేలా చేస్తుంది. నిజానికి వాడు ఇలా అవ్వడానికి మరొక కారణం దేవ్ తల్లి ప్రతిభ గారు అని శైలు చెప్పగానే షాకింగ్గా చూసింది అంశు. ఏం మాట్లాడుతున్నావు శైలు? మోక్షిత్కు ఆమెకు సంబంధం ఏంటి? నేను ఎవరో కూడా ఆమెకు తెలీదు. ఇంకా ఆమె ఇన్ఫ్లుయెన్స్ మోక్షిత్పై ఉంటుందని ఎలా చెప్తావు అని అడిగింది శైలు చెప్పిన నిజాన్ని నమ్మలేనట్లుగా. నేను నిజమే చెప్తున్నాను అంశు, ఈ విషయం నాకు అప్పుడే తెలుసు, కానీ చెప్పలేదంతే. ఎప్పుడు తెలుసు? కరెక్ట్గా చెప్పు శైలు అంది అంశు. నీకు గుర్తుంది కదా, ఆ రోజు మోక్షిత్ నీ గురించి దేవ్ గురించి మొదటిసారి మాట్లాడినప్పుడు నువ్వు దేవ్ ఆస్తిని చూసి అతని వెంట పడుతున్నావని చెప్పినప్పుడు గుర్తుంది అంది ఆ మాటకు. ఆ రోజు నేను మోక్షిత్ని ఫాలో అయ్యి తన ఇంటికి వెళ్ళి అడిగాను, ఎందుకు నిన్ను మాటలతో బాధ పెడుతున్నాడని. అప్పుడు మోక్షిత్ చెప్పాడు, ప్రతిభ గారు తనను కలిసి నువ్వు ఆస్తి కోసమే దేవ్ వెంట పడుతున్నావని, దేవ్ని మర్చిపోకపోతే నిన్ను చంపేస్తానని మోక్షిత్ దగ్గర చెప్పింది. అప్పటి నుండి మోక్షిత్ మెంటల్గా డిస్టర్బ్ అయ్యాడు అని చెప్పగానే అంశుకి చాలా బాధేసింది. ఇన్ని రోజులు మోక్షిత్ తనతో అంత మొండిగా ప్రవర్తించడానికి కారణం ప్రతిభ గారిని అర్థం చేసుకుంది. శైలు అంశు భుజంపై చెయ్యేసి తనని ఓదారుస్తూ, నేను అప్పుడే నీకు చెప్దామని అనుకున్నాను అంశు, కానీ మోక్షిత్ నన్ను నీకు చెప్పనివ్వలేదు. I'm sorry అని చెప్పిన శైలుని గట్టిగా హత్తుకొని ఏడ్చేసింది అంశు. చాలాసేపటి తర్వాత నార్మల్ అయిన అంశుకి కొంచెం వాటర్ అందించి దేవ్కి చెప్దామా అని అడిగింది శైలు. వద్దు, దేవ్కి ఆమంటే చాలా ఇష్టం, ఆవిడను ఒక్క మాట అన్నా సహించలేడు. ఇలా నన్ను మోక్షిత్ ద్వారా బెదిరించింది అని చెప్పినా నమ్మడు అని చెప్పి దేవ్ దగ్గర తన తల్లిని బ్యాడ్ చేయటం నాకు ఇష్టం లేదు శైలు, ఈ విషయం ఇక్కడితోనే వదిలేసేయ్ అని చెప్పింది ఆలోచిస్తూ. అలా ఎలా వదిలేస్తావు అంశు, అన్నీ బాగుండి ఫ్యూచర్లో నీకు పెళ్లి జరిగితే నువ్వు ఆమె దగ్గరే కదా ఉండాలి, అప్పుడు నీ ప్రాణానికి ప్రమాదం లేదని గ్యారంటీ ఏంటి అని అడిగింది నోరు పెద్దది చేస్తూ. నువ్వు భయపడినట్లు ఏం జరగదులే, నువ్వు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టకు అని చెప్పి ఆ సిట్యుయేషన్ని డైవర్ట్ చేస్తూ రూమ్లోకి వెళ్ళి పడుకుంది అంశు. తనకు ఆ టైంలో దేవ్ బాగా గుర్తుకు వస్తుంటే కాల్ చేసి మాట్లాడాలని అనుకుంది. కానీ దేవ్ స్టూడియోలో ఉంటాడని సైలెంట్ అయిపోయింది. డేస్ పాస్ అవుతున్నాయి. మోక్షి మళ్ళీ అంశుని కలవలేదు. కనిపిస్తే అతనికి సారీ చెప్పాలని అనుకుంది అంశు. ఇదిలా ఉండగా అంశు శైలు ఒకరోజు కాలేజ్ నుండి తిరిగి వస్తుండగా అంశు కోసం కాపు కాశాడు స్టూడియో ఓనర్. అక్కడ జనం ఎవ్వరూ లేని సమయం చూసి ఒక్క ఉదుటిన అమాంతం అంశు దగ్గరకు వెళ్ళి అంశు ముక్కుకి కర్చీఫ్కు మందు పెట్టి స్పృహ తప్పేలా చేశాడు. పక్కనే ఉన్న శైలు ఒక్కసారిగా షాక్ అయింది. తను అంశుని కాపాడటానికి ట్రై చేసింది, కానీ వాడు శైలుని తోసేసి అంశుని తీసుకొని వెళ్ళిపోయాడు. శైలు ఆ కారు వెనుకే పరుగు పెట్టింది. అంశు అంశు అంటూ వెంబడించి అలిసిపోయి ఆగిపోయింది. కానీ ఆ కార్ నెంబర్ని గుర్తుపెట్టుకుంది. అంశుని తీసుకొని ఆ స్టూడియో ఓనర్ తను చూస్తుండగానే వెళ్ళిపోవడం శైలుకి షాకింగ్గా ఉంటే అంతలోనే అంశుని ఎలాగైనా కాపాడాలి అనుకుంటూ తన ఫోన్ కోసం వెతికింది. చేతులు వణికిపోతున్నాయి. గొంతులో నుండి మాట బయటకు రావడం లేదు. సాయం కోసం చుట్టూ చూసింది. ఎవ్వరూ తనకు సాయం చేయరని అర్థమైంది. ఫాస్ట్గా మొబైల్ డయల్ చేసింది కళ్ళు తుడుచుకుంటూ. మరొక వైపు కారులో ఉన్న అంశుకి మెల్లగా స్పృహ వస్తుంటే అది గమనించిన స్టూడియో ఓనర్ ఈసారి మరి కాస్త డోస్ పెంచి కర్చీఫ్ స్మెల్ చూపించాడు. అంతే, అంశు ఇక కళ్ళు తెరవలేదు. కార్ వేగంగా దూసుకుపోయింది. కెనడా స్టూడియోలో లేట్ నైట్ ఆడిషన్లో ఉన్న దేవ్ గుండె ఎందుకో ఆ క్షణం కలుక్కుమంది. గుండె వేగంగా కొట్టుకుంది. ఏదో అనీజీగా అనిపిస్తే ఎక్స్క్యూజ్ మీ అంటూ బయటకు వెళ్ళాడు. ఏమైంది, ఎందుకు నాకు ఏదోలా ఉంది, అంశు ఎలా ఉందో ఏమో అనుకుంటూ ఫోన్ చేయబోయాడు. అంతలోనే వద్దులే, ఈ టైంలో అంశుకి కాల్ చేస్తే భయపడుతుంది, కంగారు పడుతుంది, రేపు మార్నింగ్ చేద్దాంలే అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా mister Dev, are you all right అంటూ మేనేజర్ అతని భుజాన్ని తట్టాడు.
లేని నవ్వుని తెచ్చుకుంటూ I'm okay అన్నాడు. మీకు తెలుసు కదా ఈ ప్రాజెక్ట్ ప్రొడ్యూసర్కి ఎంత ఇంపార్టెంట్ అనేది, అందుకే మనం ఇంత లేట్ నైట్ కూడా కష్టపడుతున్నాం. ప్లీజ్ మూడ్ పాడు చేసుకోకండి అన్నాడు లోపలికి రమ్మన్నట్లుగా రిక్వెస్టింగ్గా. హా ఓకే అంటూ లోపలికి వెళ్ళాడు తన మనసులో ఉన్న అలజడిని పక్కకు పెట్టి. ఇక ఈ ఎపిసోడ్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఎపిసోడ్లో అంశుని ఎవరు కాపాడబోతున్నారో తెలుసుకుందాం. అసలు అంశుని ఇప్పుడు ఎక్కడో కెనడాలో ఉన్న దేవ్ కాపాడగలడా లేదా ఇక్కడే ఉన్న లోహిత్ కాపాడగలడా తెలుసుకుందాం. మరొక ఎపిసోడ్ వినడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for listening.